ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము నాలుగవ అధ్యాయము. ఈ నాలుగవ అధ్యాయంలో జనమేజయుడు అడుగగా వ్యాస మహర్షి మాయ యొక్క మహిమను చెప్పటము మనం తెలుసుకుంటాము. ఈ మొత్తం నాలుగవ స్కందంలోని నాలుగవ భాగాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షిని రాజైన జనమేజయుడు ఈ విధంగా అడుగుతున్నాడు. మహానుభావ, ఈ ఉపాఖ్యానము విని నేను ఎంతో విస్మితుడనయ్యాను. మహామతి, ఈ ప్రపంచము పాపమునకు ఆకారమును పొందిన విగ్రహమే. ఈ బంధము నుండి విడువడటానికి ఉపాయమేమున్నది? ఇంద్రుడు కశ్యపుని సంతానమైనా కూడా అట్లాంటి నిందనీయమైన కార్యము చేశాడు. గర్భమున ప్రవేశించి నిర్దయుడై బాలకుని హతమార్చాడు. సమస్తమును శాసించువాడు, ధర్మమును రక్షింపవలసినవాడు, త్రిలోకములకు ప్రభువు. అట్టివాడే ఇట్టి ఘృణిత కర్మ చేస్తే ఇతరుల విషయము చెప్పటము అవసరం లేదు. జగద్గురు, కురుక్షేత్రమందు యుద్ధము మొదలయ్యింది. కౌరవ పాండవులకు వారి వారి పక్షములనందున్న వారికి ప్రపంచము మిథ్య అని తెలుసు. పాండవులు దేవతల అవతారముగా భావించబడతారు. ధర్మమునందు వారికి దృఢమైన విశ్వాసము కూడా ఉన్నది. అయినప్పటికీ ఇట్లాంటి నిందనీయమైన కర్మయందు వారు ఎలాగ ప్రవృత్తులయ్యారు? ధర్మము మొదటి పాదము సత్యమని, రెండవ పాదము శౌచమని, మూడవ పాదము దయయని, నాలుగవ పాదము దానమని భగవతి శృతి చెప్తుంది. పురాణములను తెలుసుకున్న పురుషులు కూడా ఆ విధంగానే చెప్తారు. ఆ పాదములు లోపించగానే ధర్మము నిలిచి ఉండుట సంభవం ఎలా అవుతుంది? చేసిన కార్యము ధర్మహీనమైతే అది ఉత్తమ ఫలాన్ని ఎట్లా ఇస్తుంది? జగత్తుకు ప్రభువు భగవంతుడైన విష్ణువు కూడా కపటము చేత బలిని మోసగించటానికి వామన రూపాన్ని ధరించాడు. బలిచక్రవర్తి నూరవ యజ్ఞమును చేయటానికి ఉద్యమించాడు. వేదముల ఆజ్ఞను పాటించుట ఆయన స్వాభావిక గుణము. అతడు ఎంతో ధర్మాత్ముడు, దానగుణము కలవాడు, సత్యవాది, జితేంద్రియుడు, శక్తిశాలి అయిన శ్రీ మహావిష్ణువు యొక్క ప్రయత్నముతోటి అనాయాసముగా అతడు స్థానభ్రష్టుడయ్యాడు. వ్యాస మహర్షి, దీనిలో విజయము ఎవరికి కలిగింది? బలిచక్రవర్తికా, వామనునికా? చెప్పండి, నేను దీనిని తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ద్విజవర, మీరు నిష్కపట భావముతోటి సత్యాన్నే చెప్పండి. మీరు అనేక పురాణాలను రచించారు, ధర్మరహస్యములను బాగా తెలుసుకున్నారు. మీ బుద్ధి కూడా చాలా స్వచ్ఛమైనది. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు.
రాజా, బలిచక్రవర్తియే పృథివినంతా దానము చేసి విజయుడయ్యాడు. నరేంద్ర, త్రివిక్రముడను పేరుతోటి ప్రసిద్ధి చెంది కపటము యొక్క ప్రభావముతోటి అతడు వామనుడు కావలసి వచ్చింది. తరువాత భగవంతుడు బలిచక్రవర్తికి ద్వారపాలకుడయ్యాడు. కాబట్టి రాజా, సత్యము తప్ప ఇంకొకటేది కూడా ధర్మమునకు మూలము కాదు. కానీ రాజా, సమగ్రముగా సత్యమును పాటించుట ప్రాణులకు ఎంతో దుష్కరము. ఎందుకంటే త్రిగుణాత్మకమైన మాయ అనేక రూపాల్లో ఉంటుంది. దీనికి అపార శక్తి ఉంటుంది. మూడు గుణములతో కలిసి ఉన్న ఈ జగత్తు మాయామయము. అందువల్ల రాజా, కపటమే మాత్రము లేని సత్యము అసంభవము. సత్యమునందు ఏదో ఒక రూపమున కొంచెమైనా కపటము కలిసే ఉంటుంది. వనములలో నిరంతరము నివాసముండేవాళ్ళు, ఎవరితోనూ సంబంధము లేనివారు, దేని ఎందును ఆసక్తి లేనివారు, తృష్ట సంపూర్ణముగా శాంతించిన వారు, అట్టి మునిగణములు తప్పకుండా సత్యవాదులని రుజువవుతుంది. ఎప్పుడు కూడా అసత్యము పలుకుటకు అవసరము రాని వాతావరణము అక్కడ నిర్మించబడి ఉంటుంది. సత్యము యొక్క విషయమునందు వారే ఉదాహరణము. రాజా, మిగిలిన ప్రపంచమంతా కూడా సత్వరజస్తమములు అనే మూడు గుణముల ప్రగాఢ ముద్ర పడి ఉన్నది. సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఈ మూడు గుణములు కూడా పరస్పరము కలిసే ఉంటాయి. వేరువేరుగా వీటి ఉనికి ఉండదు. ధర్మము సత్యము అన్ని వేళలా ఉంటుంది. కానీ ఎవరి బుద్ధి అందున ఇది నిలిచి ఉండదు. ఎందుకంటే ప్రాణుల మీద మాయ యొక్క తొలగింపను అసాధ్యము కాని ఆవరణము కప్పబడి ఉంటుంది. మహారాజా, ఇంద్రియములు ప్రమథనశీలములు. వీటి విషయములందు మనస్సు నిరంతరము చిక్కుకొనే ఉంటుంది. త్రిగుణముల ప్రబలమైన ప్రేరణతో ప్రాణియందు రకరకములైన భావములు ఉదయిస్తూ ఉంటాయి. రాజా, బ్రహ్మ మొదలుకొని గడ్డిపోత వరకు చరాచరములైన ప్రాణులన్నిటి మీద మాయ ఆధిపత్యము కలిగి ఉంటుంది. అందరినీ మోహవశులను చేయుటే దీని స్వాభావిక గుణము. రాజా, మానవుడు కార్యవశమున ఎప్పుడూ అసత్యమునే ఆశ్రయిస్తాడు. అందువలన పురుషుడు కార్యమునందు నిమగ్నుడైనప్పుడే మనస్సును విషయచింతనయందు చిక్కుబడనీయరాదు. ఇదే అతని మొదటి కర్తవ్యము. విషయభోగముల కోసము అతడు కపటమనరిస్తాడు.
కపటము చేత పాపము ఉత్పన్నమవుతుంది. తరువాత ప్రబల శత్రువగు కామక్రోధ లోభములు జాగృతమవుతాయి. దీనికి వశుడై మానవుడు ఏమి చెయ్యవలెనో ఏమి చెయ్యకూడదో తెలుసుకోలేకుండా ఉంటాడు. ధనము ప్రాప్తిస్తే మనస్సునందు అంతులేని అహంకారము ఉత్పన్నమవుతుంది. అహంకారము చేత మోహము కలుగుతుంది. మోహము చేత మరణము నిశ్చితమవుతుంది. ఆ స్థితిలో అనేక విధములైన సంకల్ప వికల్పములు ఉదయిస్తూ ఉంటాయి. మనస్సునందు ఈర్ష్య, అసూయ, ద్వేషము ఉత్పన్నమవుతుంటాయి. ప్రాణుల మనస్సులలో ఆశ, తృష్ట, డాంబికము, దైన్యము, నాస్తికత మొదలైన భావములు మోహము నుండే జన్మిస్తాయి. అహంకారముతో నిండిన పురుషుడు నేను నేను అని పలుకుతుంటాడు. వాని అన్ని కార్యములయందు నేను నాది అనేదే వ్యాపించి ఉంటుంది. కానీ అట్లాంటి తలంపు ఉత్తమమైనదిగా భావించకూడదు. రాగము లోభముతో కూడుకొని ఉన్న పనులయందు సర్వత్రా అపవిత్రతే నిండి ఉంటుంది. అందువలన పని ప్రారంభించేటప్పుడు మొదట మానవుని దృష్టి ద్రవ్యము మీద ఉండాలి. ముఖ్యముగా దానిని సంపాదించుటలో ఎవ్వరికి ద్రోహము చెయ్యకూడదు. అట్టి ధనమే ధార్మిక కార్యక్రమములయందు శ్రేష్టముగా తలపబడుతుంది. రాజేంద్ర, ద్రోహముతో సంపాదించిన ధనముతో పుణ్యకార్యములను చేస్తే అవి విపరీత ఫలితాలను ఇస్తాయి. ఇందువలన మానసిక పవిత్రత ఎంతో అవసరము. మనస్సులో ఏ విధమైన అపవిత్ర భావము లేనివాడే సమగ్ర ఫలములకు భాగస్వామి అవుతాడు. మనస్సులో కలుషితమైన ఆలోచనలు ఉంటే నిజమైన ఫలము లభించుట పూర్తిగా అసంభవము. యజ్ఞాది కర్మలయందు ఆచార్యులు, ఋత్విక్కులు మొదలైన వారందరి అంతఃకరణములు పవిత్రములై ఉండాలి. అప్పుడే సంపూర్ణ యజ్ఞఫలము సులభమవుతుంది. దేశము, కాలము, క్రియ, కర్త, ద్రవ్యము, మంత్రము వీటన్నింటిలో విశుద్ధత వాంఛనీయమైనది. వీటిలో శుద్ధి ఉంటే కర్మ యొక్క సంపూర్ణ ఫలమును అనుభవించవచ్చు. శత్రువు మరణించాలి, దాని వలన నేను అందరికంటే శ్రేష్టమైన ఔన్నత్యమును పొందాలి అనే ఉద్దేశ్యముతో యజ్ఞ దానాది పుణ్యకార్యాలు చేస్తే దాని ఫలితము విపరీతమే అవుతుంది. ఉత్తమ కార్యమేది, నిషిద్ధమేది అను తారతమ్యమును ఎరుగనివాడు స్వార్థపరుడవుతాడు. అతడు నిరంతరము పాపకర్మ నిరతుడై ఉంటాడు. పుణ్యకర్మ ఒక్కటి కూడా అతడు చెయ్యలేడు. దేవతలు సత్వగుణము చేత, మానవులు రజోగుణము చేత, పశుపక్షాదులు తమోగుణము వలన జన్మిస్తాయని వేదములు చెప్తాయి.
దీని వలన దేవతలు సత్వగుణ ప్రధానులైనప్పటికీ పరస్పరము వైరభావాన్ని కలిగి ఉంటారు. అట్లాంటప్పుడు పశువులు ఒకరికొకరు శత్రువులైతే ఇందు ఏమీ విచిత్రముండదు. దేవతలు కూడా నిరంతరము ద్రోహచింతన చేస్తూ ఉంటారు. తపస్సు యందు విఘ్నములు కలుగచేయుట వారి సహజమైన గుణమై ఉంటుంది. వారి మనస్సులలో ప్రసన్నత ఉండనే ఉండదు. ద్వేషముతో నుండి పారస్పరిక శత్రుత్వాన్ని కలిగి ఉంటారు. రాజా, ఈ ప్రపంచమే అహంకారముతో జన్మించింది. అందువలన రాగద్వేషములు దీని నుండి ఏ విధంగానూ వేరు కావు. నాలుగవ అధ్యాయము సమాప్తము. ఐదు ఆరు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.